చెన్నై కూరని ఆంధ్రాకి అప్పుగా అరవిద్దామా? అదేనండి చిన్న ఉల్లిపాయల karakolambu. ఆనియన్స్ రెగ్యులర్గా చేసుకుని ఈ karakolambu చాలా టేస్టీగా ఉంటుంది. వాళ్ళైతే స్పెషల్గా ఈ చిన్న ఉల్లిపాయల karampulusu చేసుకుంటారు. సో మనం ఈరోజు ఆ స్టైల్లో ఈ karakolambu ఎలా చేయాలో ట్రై చేద్దామా? హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Sari. Welcome back to Mudireddy Sari's Kitchen. ఈ karakolambu నాకైతే ఫస్ట్లో తెలీదు. మా హస్బెండ్తో ఒకసారి హోటల్కి పెళ్ళైన కొత్తలో వెళ్ళినప్పుడు వెజిటేరియన్ హోటల్కి వెళ్తే స్పెషల్గా karakolambu లేదా అని అడిగేవాళ్ళు. అప్పుడు అర్థమైంది ఆ కర్రీని అంటే ఇష్టమని. సో నేర్చుకుని ట్రై చేసేదాన్ని. ఇక లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ఫస్ట్ ఆఫ్ ఆల్ చింతపండుని నానబెట్టుకోవాలి. సో అది నానిన తర్వాత వన్ అవర్ తర్వాత స్టవ్ మీద బాండీ పెట్టుకుని ఆయిల్ వేసి మెంతులు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి కాస్త వేగిన తర్వాత ఈ చిన్నుల్లిపాయల్ని ఒక ఇరవై వరకు తీసుకుని పొట్టొల్చుకుని, మనం కట్ చేయకూడదు, జస్ట్ పొట్టు తీసుకుంటే సరిపోతుంది. ఇవి ఎక్కువ వేసుకుంటే అంత టేస్టీగా ఉంటుంది. ఇవి కారం ఉండవు, జస్ట్ తీయగా ఉంటాయి లైట్గా. ఆ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు కాస్త నూనెలో తిరగమాత వేసుకున్న తర్వాత అటు ఇటు తిప్పుకున్న తర్వాత మూత పెట్టి ఒక ఐదు నిమిషాల వరకు మనం కుక్ చేయాలి. అప్పుడప్పుడు ఇలా గరిటెతో కలుపుకుంటూ ఉండాలి, అంటే వన్ సైడ్ డార్క్ అయిపోతుంది. సో అందుకని అటు ఇటు తిప్పుకుంటూ ఒక టూ త్రీ టైమ్స్ మూత పెట్టిన ఫైవ్ మినిట్స్లో కలుపుకోవాలి. నెక్స్ట్ పచ్చి కరివేపాకు, ఒక రెండు టమోటాలను పెద్ద సైజు ఉన్నవి ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వాటిని కూడా వేసుకుని వేపుకోవాలి. ఇవంతా మగ్గేంత వరకు అటు ఇటు తిప్పుకుంటూ వేపుకోవాలి. టమోటాలు కాస్త మగ్గనిచ్చి కలర్ చేంజ్ అవ్వకముందే ముందుగా మనం చింతపండు నానబెట్టుకున్నాం కదా, అది వన్ అవర్ అయిన తర్వాతనే మనం ప్రాసెస్ని స్టార్ట్ చేయాలి. ఇప్పుడు చింతపండు గుజ్జు తీసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు టమోటాలు ఈ ఆనియన్స్ బాగా వేగిపోయింది అనుకున్న స్టేజ్లో మనం కలుపుకున్న చింతపండు గుజ్జుని వేసేసేయాలి. నెక్స్ట్ ఒక ముక్కాలు స్పూను పసుపు, నాలుగు స్పూన్ల కారపొడి. మీకు అంటే చిన్న స్పూన్తో వేస్తున్నాను, మీరు కారం ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకాస్త కూడా పడుతుంది, మీరు చూసుకొని వేసుకోండి. ధనియాల పొడి ఒక రెండు స్పూన్ల వరకు వేసాను. ఇదంతా కూడా కలుపుకోవాలి. ఈ కారపొడి ధనియాల పొడితోనే ఈ ఫ్లేవర్ అనేది ఎన్హాన్స్ అవుతుంది. సో మొత్తం కలుపుకున్న తర్వాత ఇప్పుడు వెల్లుల్లిపాయలు అంటాం కదా, తెల్లగడ్డలు, వాటిల్ని ఇలా పొట్టొల్చుకొని సగాన్ని కట్ చేసుకొని ఒక పది వెల్లుల్లిపాయల్ని ఇలా సన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. దాంతోపాటు ఒక స్పూను మిరియాల పొడి కూడా వేసుకోండి. స్పెషల్గా మళ్ళీ పౌడర్ ఏమి దంచుకోకుండా ఇలా వేసుకుంటున్నాం అనమాట. ఇంట్లో ఉన్న పౌడర్లతోనే సరిపోతుంది. మామూలుగా అయితే తమిళనాడు వాళ్ళు పౌడర్ చేసుకుంటారు, అలా కాకుండా ఇంట్లో ఉన్న వాటితోనే మనం నీట్గా తమిళనాడు స్టైల్ టేస్ట్ అనేది రప్పించవచ్చు. ఇప్పుడు మనం కల్లుప్పుని వేసేసేయండి. కూరకు సరిపడా ఇప్పుడే వేసేసేయాలి. కాస్త మీడియం టు సిమ్లో పెట్టుకుంటూ మనం ఈ కర్రీని ఉడికించాలి. లాస్ట్లో ఒక పది నిమిషాలు ఉడికిన తర్వాత కూర చిక్కబడేటప్పుడు ఒక స్పూను బెల్లాన్ని యాడ్ చేయండి. నాకు ఇంట్లో బెల్లం పౌడర్ అనేది అవైలబిలిటీలో ఉంటే దాన్ని యాడ్ చేశాను.
నెక్స్ట్ కూర దగ్గరకు వచ్చేటప్పుడు కొత్తిమీరని శుభ్రంగా కడుక్కొని దాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని కర్రీకి యాడ్ చేసేసేయండి. ఇలా కలుపుకుంటే ఈ మాత్రం చిక్కదనం వస్తే సరిపోతుంది. చింతపండు ఎక్కువ పులుపు చూసుకోండి, పులుపు ఎక్కువ ఉంటే ఇంకాస్త కారం కూడా పడుతుంది. సో మీరు చూసి చెక్ చేసి తర్వాత కూర కరెక్ట్గా ఉన్నప్పుడే ఇలా ఉప్పుని యాడ్ చేసి కరెక్ట్గా దించేసుకోవాలి. దాని మీదనే అన్నీ కరెక్ట్గా ఉంటేనే కర్రీ అనేది అంత టేస్టీగా వస్తుంది. చూస్తుంటే నోరూరుతుంది కదా, కలర్ఫుల్గా ఆ చిన్న ఉల్లిపాయలు, వెల్లుల్లిపాయలు, టమోటాలు ఇలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్క ముద్ద నోట్లో పెట్టుకోగానే నోటికి ఏమీ తినబుద్ధి కాదు అన్న వాళ్ళు కూడా కమ్మగా తినేస్తారు. మా హస్బెండ్కి అయితే ఈ చిన్న ఉల్లిపాయల కారం పులుసు చేసినప్పుడు దీనికి కాంబినేషన్గా నంచుకోనుగా మనకు మసాలా వడలు అంటాం కదా, దాన్ని చేసుకొని ఈ పులుసుని కాస్త వాటర్ వేసి లిక్విడ్గా చేసుకొని ఈ మసాలా వడలు కాల్చుకుని అందులో పులుసులోకి వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. వడల పులుసులోని వడలు అనేది ఆ పులుసుని బాగా పీల్చుకుని ఒక వన్ అవర్ తర్వాత చాలా కమ్మగా ఉంటాయి. ఒక్కసారి ట్రై చేయండి. మన ఛానల్లో ఈ మసాలా వడలు ఎలా చేయాలో కూడా అప్లోడ్ చేస్తున్నాను, మీరు ఒకసారి ట్రై చేయండి. ఇలా క్రిస్పీగా చేసుకుంటే మనకు పులుసులో కమ్మగా నంచుకుంటూ తినేసేయచ్చు. సో నచ్చిందా? ట్రై చేస్తారా? మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే మన ముదిరెడ్డి Sari's Kitchenని సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఇలాంటి రెసిపీస్ షేర్ చేయండి. మీ లైక్స్ అండ్ కామెంట్సే నాకు మోటివేషన్. మీకు ఇంకా ఏమేమి వంటకాలు కావాలో కామెంట్ చేయండి, నాకు వీలైనంత వరకు ట్రై చేస్తాను. మరో వీడియోతో మళ్ళీ కలుద్దామా? అప్పటి వరకు take care and bye bye.